హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి చెంగాలమ్మని సింధూర తీసుకొని వచ్చేస్తుంది కదా చంచలమ్మ గారి దగ్గరికి. అదేంటి అత్తమ్మ, అసలే మా ఆయనకిను నివేదాకి పెళ్లి పెట్టుకొని ఏదైనా మన ఇంట్లో శుభకార్యం చేసేటప్పుడు పూజ చేయటం మనకి అలవాటు కదా, మరేంటి మీరు ఆ యాగం గురించి మర్చిపోయారు? ముందు అక్కడికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మామయ్య గారు చేసేస్తున్నారు, మనం వెళ్ళి ఆ పని కానిచ్చుకొని వద్దాం రండి అని చెప్పేసి చెంగాలమ్మను పట్టుకొని చంచలమ్మ గారి దగ్గరికి తీసుకొని వస్తుంది కదా సింధూర. అప్పటికి చెంగాలమ్మకి డౌట్ వస్తూ ఉంటుంది, ఈ సింధూర ఏదో చేయటానికే నన్ను తీసుకొని వెళ్తుంది, ఇంత మంచిగా మారిపోయిందేంటా అనేసి మళ్ళీ ఆగిపోవటానికి వీలు లేదు, అనుమానం వస్తుంది. నేనైనా చెంగాలమ్మని పది మంది మగోళ్ళనైనా ఒకేసారి మట్టుపట్టగల ధైర్యం నాకుంది, దమ్ము నాకుంది, కాబట్టి ఈ సింధూరాకి భయపడేదేంటి అని చెప్పేసి ఒక కత్తి వెనకాల దూపుకొని సింధూరాతోటి కారులో మొత్తానికి బయలుదేరతారనమాట. ఇంకా అనుకున్న ప్లేస్కి చెంగాలమ్మ సింధూర వచ్చేస్తారు. అక్కడ చంచలమ్మ గారు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా కేశవ గారేమో ఆదినారాయణ పట్టుకొని వస్తాను అని చెప్పేసి కేశవ గారు వెళ్తారు. ఇంకా మొత్తానికి చెంగాలమ్మ గారు కారు దిగిన తర్వాత సింధూర చెప్తూ ఉంటుంది, ఇక్కడే అత్తమ్మ మనము యాగం చేయాల్సింది, పూజలు చేయాల్సింది, కాబట్టి రండి అని చెప్పేసి సింధూర చెప్పి తీసుకొని వెళ్తూ ఉంటే ఇంకా వెనకాలే చెంగాలమ్మ వెళ్లకుండా ఆగిపోయి, సింధూర నువ్వెందుకు తీసుకొచ్చావో, అసలు ఈ ప్రదేశానికి ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలియదు, కాకపోతే మొత్తానికి ఏదో జరుగుతుంది, ఏదో చేయబోతున్నావని మటుకు నాకు అర్థమవుతుంది, కాబట్టి నన్ను నేను కాపాడుకోవాలన్నా ఏదైనా సరే ఆయుధం ఒకటైతే నేను తీసుకొని వచ్చాను, ఇది నాకు చాలా హెల్ప్ అవుతుంది, దీని అవసరం రాకుండానే పది మంది మగోళ్ళనైనా మట్టుబెట్టగల సామర్థ్యం ఉన్న చెంచ చెంగాలమ్మని ఎవరు ఏమీ చేయలేరు అనుకుంటూ మొత్తానికి సింధూరతో పాటు మళ్ళీ నడవటం స్టార్ట్ చేస్తుందన్నమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సింధూర చెంగాలమ్మకి చెప్తూ ఉంటుంది, నేను చెప్పాను కదా ఈరోజు చెడు నాశనం జరుగుతుంది అని చెప్పేసి, ఆ చెడు నాశనం చేసేది ఎవరా అని చెప్పేసి అడిగావు కదా చూడు అని చెప్పేసి చెంగాలమ్మకి చెంచలమ్మని చూపిస్తుంది అనమాట. చెంచలమ్మను చూడగానే చెంగాలమ్మకి ఒక్కసారిగా షాక్ కొట్టినంత పని అయిపోతుంది. ఈ చెంచలమ్మ దగ్గరికి తీసుకురావటానికే నన్ను ఈ విధంగా చేసిందా ఈ సింధూర అనేసి ఇంకా అలాగే నిలబడిపోయి, ఇదిగో చెంచలమ్మ బతికి ఉంటావని అస్సలు అనుకోలేదు, ఎందుకంటే నిన్ను మామూలు కత్తిపోట్లు పొడవలేదు, ఆ కత్తిపోట్లకి ఎవరు బతికే అవకాశమే లేదు, అలాంటిది నువ్వు మళ్ళీ బతికి ఇలా తిరుగుతున్నావు అంటే మామూలు దానివి కాదు అని చెప్పేసి ఇంకా చెంగాలమ్మ చెంచలమ్మతో చెప్తూ ఉంటుంది. ఇంకా సింధూర కోపంతో ఊగిపోతుంది, ఏంటి నువ్వా మా అత్తమ్మని కత్తిపోట్లు పొడిచింది అని చెప్పేసి ఇంకా అలాగే చూస్తూ ఉండిపోతుంది ఏమీ మాట్లాడకుండా. అప్పుడే చంచలమ్మ అడుగుతూ ఉంటుంది, మొత్తానికి నా పోలికలతో ఉన్న నువ్వు చే చేయరాని పనులన్నీ చేశావు, ఊరు జనాలందరినీ ఏడిపించావు, నా కొడుకు విషయంలో చెప్పకూడనటువంటి తీర్పు చెప్పావు, వీటన్నిటికీ కూడా ఈరోజు అంతం జరగబోతుంది అని చెప్పేసి చంచలమ్మ గారు అంటూ ఉంటే అప్పుడే చెంగాలమ్మ అంటూ ఉంటుందన్నమాట, ఇదిగో నేను డబ్బులు ఇస్తానంటే ఎలాంటి పని చేయటానికైనా రెడీగా ఉంటాను, నాకు ప్రేమలు ఆప్యాయతలు అలాంటివి ఏమీ కూడా అక్కడికి రావు, అది కాకుండా ఆదినారాయణ నాకు కావలసినంత డబ్బులు ఇస్తానన్నాడు కాబట్టి నేను ఈ పని చేశాను. ఎవరు ఎలా పోతే నాకెందుకు, అసలు ముందు ఏ తీర్పిస్తే నాకెందుకు, రైతులకు ఏం అన్యాయం జరిగితే నాకెందుకు, నాకు కావాల్సింది డబ్బు, డబ్బు ఉంటే ఏ పనైనా చేస్తాను అని చెప్పేసి ఇంకా చెంగాలమ్మ అలా మాట్లాడుతూ ఉంటే చెంచలమ్మ గారికి కోపం వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చెంచలమ్మకు కోపం వస్తూ తను కొంచెం నీరసంగా ఉండటానికి కొంచెం అలా అలా మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే చెంగాలమ్మ మళ్ళీ చెప్తూ ఉంటుంది, హలో చెంచలమ్మ, ఆ రోజు నువ్వు కారులో వస్తూ ఉంటే నువ్వు పది మంది మగోళ్ళను కూడా అలాగా కొడుతూ ఉంటే నేనే ఆశ్చర్యపోయాను. ఏంటి ఈ చెంచలమ్మ ఇంత ధైర్యం గలది, ఇంత కండ పుష్టి గలది, ఇంతమందిని కూడా ఏంటి ఇలా మట్టుపరుస్తుంది అని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాక వెనకాల నుంచి కత్తిపోట్లుతో పొడిచింది నేనే. ఫస్ట్ కత్తిపోటు నా దగ్గర నుంచే స్టార్ట్ అయింది. అన్ని కత్తిపోట్లు పొడిచాను, ఇంక చనిపోతావనుకొని వదిలేసాం, లేదంటే ఇంకా రెండు పోట్లు కానీ పొడిచుంటే ఆ రోజేను పని అయిపోయేది అని చెప్పేసి ఇంకా చెంగాలమ్మ చెప్తూ ఉంటుందన్నమాట. ఈలోపే కేశవ గారు ఆదినారాయణని తీసుకొని వస్తాను అని చెప్పేసి వెళ్ళాడు కదా. కేశవ గారు మొత్తానికి ఆదినారాయణని తీసుకొని వస్తూ ఉంటాడు. ఆదినారాయణ మామూలుగా రాడు కదా, కాబట్టి ఆదినారాయణని భయపిస్తూ కేశవ గారు పెద్ద గన్ను ఒకటి అతన్ని మెడ దగ్గర పెట్టి నడిపించుకుంటూ వస్తాడనమాట. కాకపోతే ఇక్కడ చెంగాలమ్మ ఆదినారాయణ ఉన్నాడు, నన్ను కాపాడుతాడు అనే ఊహలో తేలాడుతుంది కదా. ఈలోపే కేశవ గారు ఇంకా ఆదినారాయణ గారిని తీసుకొని వస్తుంటే ఇంకా చెంగాలమ్మ బిత్తరపై చూస్తూ ఉంటుంది. ఆదినారాయణ వైపు చూసి అయ్యా ఈయన కూడా దొరికేశాడా అని చెప్పేసి అని మనసులో అనుకొని ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది అనమాట. ఇంకా అప్పుడే చెంచలమ్మ చెప్తూ ఉంటుంది, ఆదినారాయణ నేను నీకు తీర్పిచ్చిన తర్వాత నువ్వు మంచిగా మారిపోయి ఊరు వదిలి వెళ్ళిపోయి బతుకుతున్నావు అనుకున్నాను. కాకపోతే నీ పాపానికి ఇంకొంచెం పాపం తోడు చేసి బతుకుతున్నావని అనుకోలేదు. నీకు తగిన శిక్ష పడేదాకా కూడా నువ్వు మంచిగా మారే అవకాశమే లేనట్టుగా ఉంది అని చెప్పేసి చెంచలమ్మ గారు అప్పట్లో ఆదినారాయణ గారి మీద జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటే అప్పుడు ఆదినారాయణ అంటూ ఉంటాడు, నాకు పాపం కాదు నీకే మామూలుగా లేదు. ఎందుకంటే నేను దేవుళ్లాగా కొలిచి దండాలు పెట్టే నీ ఊరి జనం ఇప్పుడు నిన్ను చూసినా నీ పేరు తలుచుకున్నా కూడా కోపంతో ఊగిపోయేటట్టు తయారయ్యారు. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఊరి నడిబొడ్డులో నిలబడ్డావే అనుకుని నిన్ను అందరూ చీకొట్టేవాళ్ళే తప్పనిచ్చి మా చేతులు జోడించి నమస్కారం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. అలాగే నీ పరువు పోయేటట్టుగా ఈ చెంగాలమ్మని నీ ప్లేసులో పెట్టి నేను చేయరా చేయరాని పనులన్నీ చేపించాను. అలాగే ఆ ఊరి రైతులు కంట రైతులు ఏడ్చేటట్టు చేశాను. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నీ మీద ఛీ అనేటట్టుగా చేశాను. ఇప్పుడు నా మీద ఎన్ని కష్ట ఎన్ని బ ఎన్ని కోపాలు అలాగే ఎంత పాపాలు తీర్చుకోవాలని చూసినా కూడా నువ్వు నీ జన నీ ఊరి జనాల ముందు మంచి అనిపించుకునే అవకాశమే లేదు. అందరూ తూ అని ఊస్తారే తప్ప నిన్ను ఎవరు కూడా మనిషిలాగా అనుకునే రోజులే పోయాయి చంచలమ్మ. ఇప్పుడు ఊరికి వెళ్ళి మటుకు నువ్వేం చేస్తావు? నేను తీర్చుకోవాలనుకున్న కక్ష చూసావా ఏ విధంగా తీర్చుకున్నానో? నా కక్ష ఇప్పటికి తీరింది. నా నేను ఇలా అనుకున్నాను, అలాగే చేశాను. ఆ చెంగాలమ్మని నీ ప్లేస్లోకి దించింది నేను, అలాగే చెంగాలమ్మ చేత అలాగ తీర్పులు చెప్పించింది నేను, అది ఇది అని చెప్పేసి ఇంకా ఆదినారాయణ చేసినటువంటి పాపాల పట్టి ఎంత కూడా చదువుతూ ఉంటాడు చెంచలమ్మ గారి దగ్గర. ఇంకా చెంగాలమ్మ ఏమో తెగ నవ్వుకుంటూ ఉంటుంది. ఆదినారాయణ చెంగాలమ్మ కలిసే కదా ఈ పనులన్నీ చేశారు, నేను ఇన్ని పనులు విజయవంతంగా ముగించాను అనేసుకొని ఇంకా ఆమె ఓకే చెప్తూ అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇంకా ఆదినారాయణ చెప్పాడు కదా, కేశవ గారు కూడా అంటూ ఉంటాడు, అవును చెంచలమ్మ ఇంట్లో వాళ్ళమే, అసలు ఏంటి ఈ చెంచలమ్మ ఇలా తీర్పిస్తుంది, చెంచలమ్మ ఏంటి ఇలా మాట్లాడుతుంది, చెంచలమ్మ ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది అనేసి మాకందరికీ కూడా చెంచలమ్మ అంటే చిరాకు కోపం కూడా వచ్చేటట్టుగా చేశారు. అలాగే ఊరి జనమైతే మటుకు ఇంకా చెంచలమ్మ అంటేనే న్యాయమైన తీర్పులు ఇస్తుందని అనుకున్నాము, కాకపోతే ఇంత అన్యాయం చేస్తుంది అని చెప్పేసి రైతులను రోడ్డు పాలు చేస్తుందని చెప్పేసి రైతులు కంటతడి పెట్టుకొని ఏడుచేటట్టుగా చేశారు. మొత్తానికి అసలు చెంచలమ్మకు ఉన్న పేరు ప్రతిష్టలన్నీ పోయేటట్టుగా చేశాడు ఆదినారాయణ చెంగాలమ్మ కలిసి. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఊరి జనంలోకి వెళ్ళి నిజం నిరూపించుకోవాలన్నా సరే, నువ్వు ఈ తీర్పులు ఇవ్వలేదని తెలిసి తెలి తెలిపాలన్నా సరే నువ్వు ఏదో ఒకటి ఆలోచించి మంచిగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇంకా చెంచలమ్మ గారికి కేశవ గారు కూడా చెప్తూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే సింధూర చెప్తూ ఉంటుంది, ఆ రైతులు మా పొలాలు ఇవ్వమన్నా సరే ఇంకా సిటీ వాళ్ళకి అప్పచెప్పి ఆ రైతులు కొందరు చనిపోయేటట్టుగా కూడా చేశారు ఈ చెంగాలమ్మ ఆదినారాయణ కలిసి. ఇంకా ఊరి జనం ముందు మీ మర్యాదలు అన్నీ పోయేటట్టుగా చేశారు అత్తమ్మ అని చెప్పేసి సింధూర కూడా చెంచలమ్మ గారితో చెప్తూ ఉంటే ఇంకా చెంచలమ్మ గారికి చాలా చాలా కోపం వస్తుందన్నమాట. ఇంకా అప్పుడే ఆదినారాయణ అంటూ ఉంటాడు, నువ్వు ఒక్కొక్క మెట్టు దిగే కొద్దీ చెంచలమ్మ నేను ఒక్కొక్క మెట్టు ఎక్కాను, ఇప్పుడు నేను ఆకాశం అంత స్థాయిలో ఉన్నాను, నువ్వు నేలల మీద ఉన్నావు కాబట్టి నేను నువ్వు నన్ను అందుకోవటం చాలా కష్టం, ముందు నీ పరువు పోయింది, నువ్వు ఊర్లో ఎలా అడుగు పెట్టగలవు చెప్పు అని చెప్పేసి ఆదినారాయణ ఓకే నవ్వుతూ విర్రవీగుతూ ఉంటాడనమాట. ఇంకా చెంచలమ్మ అంటూ ఉంటుంది, నీ పాపానికి ఇవాళే ఇంకా పరాకాష్ట అయిపోయే రోజులు వచ్చేసాయి, ఇంకా నీ పాపం పండింది ఆదినారాయణ అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా చెంగాలమ్మ కూడా అంటూ ఉంటుంది, ఏంటంటే ఇంకా నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నేను నీ ప్లేస్లో వెళ్ళాను కదా, ఏం చెయ్యాలో అన్ని పనులు చేశాను అని చెప్పేసి చెంగాలమ్మ చెప్తూ ఉంటే చెంచలమ్మ అంటూ ఉంటుందన్నమాట, ఇన్ని రోజులు మీరు చేసినవన్నీ కూడా ఇంకెక్కడితోటి ఆపేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఈ చెంచలమ్మ గారి ఆరోగ్యం కుదుట పడింది, ఇంకా నేను రంగంలోకి దిగానంటే మీ అందరి ప్రాణాలు అరిచేతులు పెట్టుకోవాల్సిందే అని చెప్పేసి చెంచలమ్మ చెంగాలమ్మతో చెప్తూ ఉంటుంది. ఇంకా మొత్తానికి ఇలా జరుగుతూ ఉంటే ఇంకా కేశవ గారు గన్ను పట్టుకుని ఆదినారాయణ మెడ దగ్గర పెట్టారు కదా, మొత్తానికి కేశవ గారిని డొక్కలో ఒక గుద్దు గుద్ది ఆదినారాయణ కేశవ గారి చేతిలో ఉన్నటువంటి గన్ను పట్టుకొని ఇంకా కేశవ గారిని చంపాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటాడనమాట. గన్ను సూటిగా కేశవ గారికి పెడతారు. అప్పటికి ఇంకా దడలేసిపోతుందన్నమాట చెంచలమ్మకి అలాగే సింధూరకి. ఇంకా చెంగాలమ్మ మటుకు చూసావా ఆదినారాయణ అంటే అది అని చెప్పేసి మనసులో అనుకొని పక్కలబడి నవ్వుతూ ఉంటుందన్నమాట. అది ఆదినారాయణ అది అలా చెయ్యాలి అని చెప్పేసి చెంగాలమ్మ రాబోయే పరిస్థితి ఊహించుకోకుండా పాపం తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, ఆదినారాయణ వద్దు, మా మామయ్యని ఏదన్నా చేశావంటే తర్వాత నువ్వు అనుభవించాల్సి ఉంటుంది, ప్లీజ్ నువ్వు మా మామయ్యని ఏమీ చెయ్యొద్దు, వదిలేసే ఆదినారాయణ అని చెప్పేసి ఆదినారాయణని బతిమలాడుకుంటూ ఉంటుంది సింధూర. ఇంకా ఆదినారాయణ మటుకు ఏం పట్టించుకోకుండా ఆ గన్ను కేశవ గారి వైపు చూపిస్తూ ఇంకా బుల్లెట్ నొక్కమంటారా వద్దా అన్నట్టుగా వాళ్ళందరినీ కూడా భయపిస్తూ ఉంటే ఇంకా అందరూ కూడా ఆదినారాయణ గారి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇంకా ఆదినారాయణ కేశవ వైపు సూటిగా చూసి ఇంకా చెంగాలమ్మని కాల్ చేస్తాడనమాట. సింధూర పక్కన చెంగాలమ్మ నిలబడింది కదా, ఆ గన్ షాటు చెంగాలమ్మకి పేలుస్తాడు. ఇంకా చెంగాలమ్మ ఒక్కసారిగా పొట్ట మీద పడ్డటువంటి గన్ షాటు వెంటనే పొట్టలో నుంచి లీటర్ల లీటర్ల రక్తం పాపం కారిపోతూ ఉంటుంది అమాంతరంగా. ఇంకా వెంటనే నమ్మక ద్రోహి, నిన్ను నమ్మినందుకు చివరికి నాకు ఇదే మిగులుస్తావా, నా చావు చూస్తావా, నువ్వు నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు మామూలుగా ఉండదు నీ పరిస్థితి అనేసి పాపం చెంగాలమ్మ అలాగే పొట్ట మీద రక్తం కారుతూ ఉంటుంది కదా కడుపుకి, అది అలాగే పట్టుకుని కుప్ప కూలిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే ఇంకా ఈ మొత్తానికి కేశవ గారి మధ్య ఆదినారాయణ నారాయణ గారి మధ్య ఫైటింగ్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళిద్దరు అలా కొట్టుకుంటూ ఉంటారు. ఇంకో పక్క సింధూరాను పాపము ఆ చంచలమ్మ గారు చెంగాలమ్మ దగ్గరికి వెళ్ళి, చెంగాలమ్మ నీకేం కాదు ఉండు, అయ్యో ఇంత రక్తం పోతుంది, అయ్యో చెంగాలమ్మ అని చెప్పేసి ఇద్దరు కంగారు పడిపోతూ చెంగాలమ్మ దగ్గరికి వెళ్తే ఇంకా చెంగాలమ్మ సింధూరాన్ని చెంచలమ్మని చంపేయాలని చెప్పేసి ఒక కత్తి తీసుకొని వచ్చింది కదా. చెంగాలమ్మ అమాంతము లెగిసి ఆ కత్తితోటి మొత్తానికి ఆదినారాయణ డొక్కల్లో నాలుగు కత్తి పొడుపులు పొడుస్తుందనమాట. అప్పటికి ఆదినారాయణ స్పీడ్ తగ్గుతుంది. తగ్గేసి ఇంకా చెంగాలమ్మ ఆదినారాయణని పొడవటము, ఇంకా చెంగాలమ్మ కింద మళ్ళీ కుప్పకూలి పడిపోవటము, ఇంకా ఆదినారాయణ ఎలాగలాగ కేశవ గారి దగ్గర నుంచి తప్పించుకొని ఆ రక్తం కారుచున్న కారుతున్నటువంటి చేతికి చేతులు అడ్డు పెట్టుకొని ముందు ప్రస్తుతానికైతే అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాడనమాట. ఇంకో పక్క ఈ చెంచాలమ్మ చెంచలమ్మ గారు అలాగే సింధూర, అయ్యో ఈ చెంగాలమ్మని తీసుకుని వెళ్ళి ఊరి జనం అందరికీ కూడా తీర్పిచ్చింది నేను కాదు, ఈ చెంగాలమ్మ తప్పు చేసింది చెంగాలమ్మ, చెంచలమ్మ గారు కాదు అనేసి జరిగిందంతా కూడా చెప్పాలని అనుకుంటే అత్తమ్మ ఇదేంటి ఇలా జరిగింది, ఈ చెంగాలమ్మ చనిపోతే ఇప్పుడు మనకి తీర్పు ఎవరు చెప్తారు, అసలు మీరు మంచి వాళ్ళేను ఇలా అనేసి ఎవరు తెలుసుకుంటారు చెప్పండి అత్తమ్మ, ఊరి జనం అందరూ కూడా అసలు మనల్ని గుర్తుపట్టేది ఎలాగా అది ఇది అని చెప్పేసి పాపం సింధూర టెన్షన్ తోటి ఊగిపోతూ ఉంటుంది. ఇంకా చెంగాలమ్మని వీళ్ళు వెళ్ళి పట్టుకోబోతూ ఉంటే మీరెవ్వరూ నన్ను ముట్టుకోవద్దు, దేవతలాంటి నీ రూపంలో నేను చేరి నీకు అనరాని మాటలన్నీ అనిపించాను, ఆ నమ్మక ద్రోహి మాటలు విని వాడి సైడు మాట్లాడి ఇవాటి రోజున నేను చావుకు గురవ్వాల్సి వస్తుంది. చెప్తున్నారు కదా మంచి ఎప్పటికైనా ఉపయోగపడుతుంది, కానీ పాపాత్ములతో స్నేహం చేస్తే చివరికి మిగిలేది చావేనని చెప్పేసి నా ద్వారా తెలిసింది కదా. కాబట్టి ఎప్పుడైనా సరే మంచి చేస్తే మంచే జరుగుతుంది, పా చెడు చేస్తే ఇలాంటి పాపాలే మూట కట్టుకోవాల్సి వస్తుంది. నాకులాగా నన్ను మీరిద్దరు ముట్టుకోవద్దు అని చెప్పేసి ఇంకా చంచలమ్మని అను సింధూరాన్ని ముట్టుకొనిదన్నమాట. ఇంకా మొత్తానికి ఆదినారాయణ గారు తప్పించుకొని ఆ ప్రదేశం నుంచి పారిపోతారు. అప్పుడు సింధూర అడుగుతూ ఉంటుంది కదా, అత్తమ్మ ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఈ చెంగాలమ్మ చనిపోయింది కదా, ఇప్పుడు సాక్ష్యం ఎవరు చెప్తారు ఊర్లో మనకి, అసలు ఊరు జనం మిమ్మల్ని ఎలా నమ్ముతారు అనేసి అంటూ ఉంటే సింధూర నువ్వు ఏం కంగారు పడమాకు, ఆ పనులన్నీ నేను చూసుకుంటాను, ఇంకా పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పేసి ఇంకా కేశవ గారు, చంచలమ్మ గారు, సింధూర ముగ్గురు కలిసి ఇంకా ఇంటికి ప్రయాణమై ఇంటికి వెళ్ళిపోతారనమాట. చక్కగా ఇంటికి చేరుకుంటారు. ఇంకా సింధూర ముందే కారు దిగి వాళ్ళ అత్తని ఆప్యాయతగా కిందకి దించుతూ ఉంటుందన్నమాట. ఇంకా డాబా పైన నుంచి నివేద అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి పూజ అన్నారు, ఇంత త్వరగా పూజ అయిపోయిందా? మొత్తానికి సింధూర చంచలమ్మ గారిని పట్టుకొని ఏంటి అంత మెల్లగా దిగుతుంది, చంచలమ్మ గారు ఏంటి వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడేంటి ఇలా అయిపోయారు అని చెప్పేసి నివేద చూస్తూ కిందకి దిగుతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, అత్తమ్మ మీ ఇంటికి మీరు వచ్చారు అత్తమ్మ, చూడండి మీరు అడుగు పెట్టగానే ఇంటికి ఎలా కలొచ్చిందో అని చెప్పేసి సింధూర అంటూ ఉంటే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, ఇంక నేను ఈ ఇంటికి రానేమో, ఈ ఇంటితో రుణం తీరిపోయినట్టుంది, ఇదే నే చివరి రోజు అనేసి నేను ఆ రోజు అనుకున్నాను సింధూర, కాకపోతే అమ్మవారి దయ వల్ల నేను వాళ్ళకి దొరకటము, వాళ్ళు నాకు ఆరోగ్యం కుదుట పడేదాకా కూడా మందులు అవి ఇవ్వటము అంతా చేయటం వల్లే నేను వాళ్ళ రోజున మళ్ళీ బ్రతికి ఇంటికి రాగలిగాను, లేదంటే ఎప్పుడో చనిపోయేది నీ అత్తమ్మ అని చెప్పేసి చంచలమ్మ గారు మాట్లాడుతూ ఓ చంటి చంటి అనేసి తన కొడుకును పిలుచుకుంటుందన్నమాట. ఇంకా చంటి వాళ్ళ అమ్మ ఊరుకోరికే కోప్పడుతుంది అనేసి అలాగే మనసులో పెట్టుకొని ఉన్నాడు కదా, కాబట్టి వాళ్ళ అమ్మ పిలుస్తున్న పిలుపులకి ఇంట్లో నుంచి నెమ్మదిగా అమ్మ నడుచుకుంటూ వస్తాడనమాట. చంటి ఎలా ఉన్నావు నాన్న అనేసి గట్టిగా చంటిని పట్టుకొని బాధపడిపోతూ ఉంటుంది చంచలమ్మ గారు. ఇంకా చంటికి తెలియదు కదా చెంగాలమ్మ గారి ప్లేస్, చెంగాలమ్మ వచ్చింది వాళ్ళ అమ్మ ప్లేసులో, ఇంక ఇప్పుడు చెంగాలమ్మ పోయి వాళ్ళమ్మ ఇంటికి వచ్చిందని తెలియక అదేంటమ్మా వెళ్ళింది నిన్నే కదా, ఒక్కరోజుకి ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఒక్కరోజుకి నేనేమైపోతాను అని చెప్పేసి చంటి అంటూ ఉంటే, అవును కదా చంటి, తల్లి ప్రేమ కదా, ఒక్కరోజైనా ఎన్నో సంవత్సరాలలాగా ఉంటుంది బిడ్డని చూడకపోతే అనేసి చంటికి చంచలమ్మ గారు జవాబు చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి భవతి రేణుక వస్తారు. సింధూరా మీద ఎగిరెగిరి పడుతూ ఉంటారు. ఇంకా చంచలమ్మ గారు సింధూరాకి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ స్టార్ట్ చేశారా, లెగిస్తే చాలు సింధూరా మీద పడిపోతూ ఉంటారు. సింధూర ఏం తప్పు చేసిందని లెగిస్తే సింధూర నాడిపోసుకుంటారు. నా ముందు సింధూర అనేదన్నంటే మటుకు నేను ఊరుకోను అని చెప్పేసి అందరినీ అరుస్తూ ఉంటే ఈ రోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందన్నమాట. మొత్తానికి చంచలమ్మ గారు మళ్ళీ తన ఇంటికి వచ్చేశారు. చెంగాలమ్మ గారు జెండాపై కపిరోజు అన్నమాట.